భారతీయ కళా సమితి సెక్రటరీ కృష్ణ తాండవ ఈమని ఆధ్వర్యంలో ఆర్కేపురం డివిజన్ పరిధిలోని అల్కాపురి పార్కులో సద్గురు శ్రీ త్యాగరాజ స్వామివారి 257వ జయంతి ఉత్సవాలు, 23వ వార్షిక వాగ్గేయకార సంగీతోత్సవాలు రెండో రోజు ఎంతో ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా రెండో రోజు వీణాపఠనం DVR Sita, grand vocal N Rammurthy, violin VSPG Shivani, మృదంగం కల్లూరి శ్రీనివాస్ తమ ప్రదర్శనతో అందరినీ ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశ్రాంత IRS, ex director general of income tax doctor P Raghu పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ సంగీత విన్యాసంతో అందరినీ ఆకట్టుకున్న వారిని అభినందించారు. ప్రాచీన కళ ఎప్పటికీ ఉండాలని, అందుకే ఈ సంస్థను ఏర్పాటు చేశామన్నారు. అనంతరం సంగీత విన్యాసం చేసిన వారందరినీ సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాలనీ వాసులు, ఔత్సాహికులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా భారతీయ కళా సమితి తాండకృష్ణ గారు, మిగతా కార్యవర్గ సభ్యులు త్యాగరాజ జయంతి ఉత్సవాలు అలాగే వాగ్గేయకార సంగీత ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. నేను గత 10 సంవత్సరాలు కూడా వస్తున్నాను కార్యక్రమం. సంగీత అభిమానిని కానీ సంగీతం ఆస్వాదించడం, మనం ఇంత మంచి కార్యక్రమం ఇచ్చినందుకు మీరందరూ కూడా మనందరం అదృష్టవంతులం. ఈరోజు ఆదిత్య ప్రసాద్ గారు కూడా ఉన్నారు ఇక్కడ. కార్యక్రమం చివరి వరకు ఉండి మనందరం కళాకారుని అద్భుతమైనటువంటి సంగీతాన్ని అందించారు మనకి. భగవత్ కృప వారికి సంపూర్ణ కటాక్షం ఉండాలని, వారు ఇంకో ఎన్నో మనసు కళ నిర్వహించాలని కోరుకుంటున్నాను. మరి భారతీయ కళా సమితి వారిని అందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ, మనందరం కూడా మన శాస్త్రీయ సంగీతాన్ని ఇచ్చిన కళలని పోషిస్తూ, మన పిల్లలకి కూడా మనం వాళ్ళకి ప్రోత్సహిస్తూ, మన కళని అజరామరంగా ఉన్నటువంటి కళని పంపిస్తే గొప్ప కళ భారతీయ సంగీతం, శాస్త్రీయ సంగీతం నృత్యం కూడా మరి ఇన్ని వేల సంవత్సరాలు బట్టి ఉన్నాయంటే అందులో ఉన్న గొప్పతనం, దైవత్వం, మనం దాన్ని ఇంకా పోషించి భావితరాలకు అందించడానికి మనందరి తరఫున మిమ్మల్ని అందరినీ కూడా మనం ప్రోత్సహించి మన పిల్లలకు నేర్పించి మన భావితరాలకు అందజేయాలని కోరుతూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు రామకృష్ణ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.